Hello aspirant, so KOTI SIR EDUGUIDE ఛానల్కి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు వచ్చేసి మనం ఇంకొక మంచి వీడియోతో ముందుకు వచ్చామండి. ఎయిత్ పే కమిషన్ యొక్క శాలరీస్ పెంపు గురించి మనం అయితే మాట్లాడుకోబోతున్నాం. సో ఎయిత్ పే కమిషన్ ద్వారా మనకి ఉద్యోగుల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల శాలరీస్ అయితే పెరగబోతున్నాయండి. వారికి ఇది నిజంగా మంచి ఒక అవకాశం అని చెప్పుకోవచ్చు. సో కేంద్రం దీనికి ఆమోదం తెలిపిందండి. అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ప్రధానమంత్రి మోడీ గారి అధ్యక్షతన జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఏవైతే రిఫర్ చేయబడ్డాయో వాటికి ఆమోదం తెలిపి ఒక కమిషన్ అంటే పే కమిషన్ని వేయడానికి ఆమోదం అయితే తెలిపారండి. సో దానికి చైర్మన్గా ఫార్మర్ సుప్రీంకోర్టు జడ్జ్ అయిన రంజనా దేశాయ్ గారిని అపాయింట్ చేశారు. సో త్రీ మెంబర్ కమిటీ వచ్చేసి పద్దెనిమిది నెలల పాటు మనకి ఈ జీతాలు ఎంత పెరగాలి, అలవెన్సెస్ ఎంత పెరగాలి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత అని చెప్పి ఒక అధ్యయనం అయితే చేసి వారు పద్దెనిమిది నెలల తర్వాత రెండు వేల ఇరవై ఏడు చివరికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. కానీ వస్తున్న రిపోర్ట్స్, మనకి వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ని ఆల్రెడీ ఇరవై ఎనిమిది అక్టోబర్ ఒప్పుకున్నారు కాబట్టి ఏవైతే అంటే ఎంతైతే శాలరీస్ పెరుగుతాయో ఉద్యోగులు వాటిని రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచే ఆ కొత్త జీతాలని తీసుకోవచ్చని మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. సో రెండు వేల ఇరవై ఏడు చివరికి అది పూర్తి ఆమోదం తెలిపినా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచే కొత్త జీతాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే తీసుకోవచ్చు అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. చాలా ప్రఖ్యాత న్యూస్ పేపర్స్ కూడా ఇన్ఫర్మేషన్ పబ్లిష్ చేశాయి. సో ఇది ఎంత ఎఫెక్ట్ పడుతుందంటే మొత్తం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు యాభై లక్షల మంది అయితే ఉన్నారండి. సో ఈ యాభై లక్షల మందికి కూడా ఈ కొత్త పే కమిషన్ ద్వారా వచ్చే శాలరీస్ అయితే వారికి వర్తిస్తాయండి. అండ్ వారికి నిజంగా ఒక మంచి తరుణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శాలరీ డబుల్ అయ్యే ఛాన్స్ ఉంది, టూ పాయింట్ ఫైవ్ సెవెన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇప్పటి వరకు ఎంత అయితే వాళ్ళు గ్రాస్ పేగా తీసుకుంటున్నారో ఇప్పుడు ఇప్పుడు వాళ్ళే దాన్ని దాన్నే వాళ్ళు బేసిక్ పేగా తీసుకుంటారు. అలవెన్స్లు అన్నీ కలుపుకొని ఇంకా చాలా శాలరీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ఉద్యోగులు మాత్రమే కాదండి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా. అంటే చాలా రాష్ట్రాలు ఈ కేంద్రం ఇచ్చిన పే కమిషన్ యొక్క రిపోర్ట్స్ని పరిశీలించి కొన్ని రాష్ట్రాలు అయితే డైరెక్ట్గా వాటిని ఇంప్లిమెంట్ చేస్తాయి. కొన్ని రాష్ట్రాలు వాటిలో కొన్ని మార్పులు చేసి దరిదాపుగా అంతే ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాయండి. ఏవైతే రాష్ట్రాలు కొంచెం ఫిజికల్గా అంటే ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్నాయో అవి కొంచెం అటు ఇటుగా చూ చూడొచ్చు. సో ఆంధ్ర తెలంగాణలో కూడా మనకి జీతాల పెంపు అనేది మనం ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులు మనం అయితే చూడొచ్చండి. సో ఈ జీతాలు ఎంత పెరుగుతాయని మనం అయితే చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ కొత్త రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఎయిత్ సిపిసి రావటం వల్ల మన బేసిక్ అంటే ఉద్యోగుల యొక్క Basic Pay పెరుగుతుంది, హౌస్ రెంట్ అలయన్స్ అలయన్సెస్ పెరుగుతాయి, వేరియస్ అదర్ అలయన్సెస్ అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క అలయన్స్ అలయన్స్ ఉంటుందండి. లైక్ ఎంటీ ఇప్పుడు ఇంటెలిజెన్స్ బ్యూరో చూసుకుంటే సెక్యూరిటీ అలయన్స్ ఉంటుందండి వాళ్ళకి. అదే బ్యాంకింగ్ వాళ్ళకి చూసుకుంటే న్యూస్ పేపర్ అలయన్స్ అని, so different type of allowances ఉంటాయి, అవి కూడా పెరుగుతాయి. అండ్ ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్స్ పెన్షనర్స్ ఉన్నారో వారికి కూడా పెన్షన్ అనేది పెరుగుతుందండి. సో రిటైర్ అయినా కూడా వాళ్ళకి పెరుగుతుంది. సో ఎంత మంచి బెనిఫిట్స్ చూసుకోండి ఈ ఎయిత్ పే కమిషన్ వల్ల. కానీ ఈ గవర్నమెంట్ మీద స్ట్రెస్ ఎంత పడుతుందంటే లక్ష యాభై వేల కోట్ల నుండి రెండు లక్షల కోట్ల వరకు ప్రతి సంవత్సరం కేంద్ర బడ్జెట్ మీద ఇంత స్ట్రెస్ అనేది పడటానికి ఛాన్స్ ఉందండి ఎయిత్ సిపిసి వల్ల. అలానే మనం fit fitment factor. So fitment factor అంటే ఏంటండి? ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటే ఆ multiplier to increase the basic pay. అంటే మన బేసిక్ పేని ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనే ఒక నెంబర్తో మల్టిప్లై చేస్తే కనుక మనకి కొత్త Basic Pay ఎంత వస్తుందో తెలుస్తుంది. So new basic pay is equal to old basic pay into fitment factor. So ఒక ఎగ్జాంపుల్లో చూద్దామండి. సో ఎక్స్పెక్టెడ్, సో రకరకాల సంస్థలు ఎక్స్పెక్ట్ చేసిన ఫిట్మెంట్ ఫ్యాక్టర్స్ అయితే ఇవ్వండి. So one point nine two అని కొన్ని సంస్థలు, టూ పాయింట్ ఫైవ్ సెవెన్ అని కొన్ని సంస్థలు, అదే ఉద్యోగ సంఘ సంఘాలు అయితే చాలా వరకు యూనియన్స్ కానివ్వండి లేదా ఎంప్లాయీ యూనియన్స్ కానివ్వండి, వీళ్ళందరూ ఏమడుతున్నారు అంటే ఇన్ఫ్లేషన్ అనేది ఈ పది సంవత్సరాల్లో చాలా పెరిగింది, అందుకని మాకు మూడు లేదా మూడు కంటే ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కావాలని చాలామంది అయితే అడుగుతున్నారండి యూనియన్స్. సో ఈ మూడింటి బేస్ మీద మనం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని అర్థం చేసుకున్నాం. So in case one point nine two కనుక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉంటే Basic Pay ఇప్పుడు అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగులు లెవెల్ వన్లో మినిమంలో మినిమంగా తీసుకుంటున్న Basic Pay పద్దెనిమిది వేలు అండి. సో ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే పద్దెనిమిది వేలు అనేది వాళ్ళకి మినిమం Basic Pay అండి. సో ఈ పద్దెనిమిది వేలకి ఇప్పుడు వన్ పాయింట్ నైన్ టూతో మల్టిప్లై చేస్తే మనకు కొత్త Basic Pay వస్తుంది ఈ ఫార్ములా ప్రకారం. అదే ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు మీకు బేసిక్ పేనే అవుతుందండి. సో ఇప్పుడు పద్దెనిమిది వేల వరకు ఉండే ఇప్పుడు Basic Pay రేపు one point nine two fitment factor కనుక ఉంటే దాన్ని కనుక ప్రభుత్వం ఆమోదిస్తే ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు మీకు బేసిక్ పేనే ఉంటుందండి. సో ఇదే కంప్లీట్ శాలరీ అంటే కాదు, మీకు హౌస్ రెంట్ అలయన్స్ వస్తుంది, మీకు డిఆర్ఎస్ అలయన్స్ వస్తుంది. సో డిఆర్ఎస్ అలయన్స్ అనేది స్టార్టింగ్ మంత్స్లో జీరోగా ఉంటుంది, కానీ అది క్రమంగా పెరుగుతూ ఉంటుంది. సో దానివల్ల కూడా మీకు లాభం లాభమే. అదర్ అలయన్సెస్ ఉంటాయి. సో we ఈ అలయన్సెస్ అన్నీ కలుపుకున్నా కూడా మీకు మినిమం అంటే వన్ ఇయర్ దాటిన తర్వాత మీకు మినిమంలో minimum hand in hand salary forty thousand plus ఉంటుందండి. ఏది వన్ పాయింట్ నైన్ టూ కనుక తీసుకుంటే బే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని. అదే లేదు టూ పాయింట్ సెవెన్ ఫైవ్ సెవెన్ని మనం ఫిట్మెంట్ ఫ్యాక్టర్గా తీసుకుంటే Basic Pay ఇప్పుడున్న Basic Pay పద్దెనిమిది వేలు into two point five seven అంటే మనకి బేసిక్ పేనే నలభై ఆరు వేల రెండు వందలుగా ఉంటుందండి. సో బేసిక్ పేనే నలభై ఆరు వేల రెండు వందలు అండి. ఊ ఊహించండి ఒకసారి, బేసిక్ పేనే నలభై ఆరు వేల రెండు వందలు ఉంటే అన్ని అలయన్సెస్ కలుపుకొని మీకు ఫైనల్గా ఎంత వస్తుంది ఇన్ హ్యాండ్ శాలరీ? యాభై వేలు యాభై వేలకు పైగానే కదండి, మినిమంలో యాభై వేలకు పైగానే. ఇంకా వన్ ఆర్ టూ ఇయర్స్ దాటిన తర్వాత యాభై అరవై అలా, అంటే ఒక కేంద్ర ప్రభుత్వం ఉద్యోగి ఎంటీఎస్ ఉద్యోగికే యాభై నుండి అరవై వేల మధ్యలో సంపాదించగలడు రేపు రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుంచి. అలానే ఇన్ కేస్ ఉద్యోగ సంఘాలు అడుగుతున్నట్టు నిజంగానే ఇన్ఫ్లేషన్ ఎక్కువైపోయి కేంద్రం కనుక త్రీకి కనుక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని త్రీకి పెట్టాలనుకుంటే కనుక అప్పుడు Basic Pay ఇప్పుడున్న Basic Pay పద్దెనిమిది వేలు ఇంటూ త్రీ అంటే అప్పుడు బేసిక్ పేనే యాభై నాలుగు వేలు అవుతుందండి. అసలు యాభై నాలుగు వేలు అనేది మీకు కార్పొరేట్లో ఎప్పటికి పెరగాలండి కదా. సో యాభై నాలుగు వేలు అనేది మీకు బేసిక్ పేనే ఉంటుంది. అండ్ అలయన్సెస్ అన్నీ కలుపుకొని మీకు మినిమంలో సిక్స్టీ థౌసండ్ ఒక ఎంటీఎస్ ఉద్యోగికే వస్తుంది. అంటే ఒక లెవెల్ వన్ ఉద్యోగికే మీకు యాభై నాలుగు వేలు అనేది వస్తుంది. సో వీటిల్లో కేంద్రం దేన్నైనా ఆమోదించవచ్చు. సో ఎందుకంటే కేంద్రం అటు ఉద్యోగుల్ని కూడా ఉద్యోగుల్ని మంచి వారికి మంచి జీతాలు వచ్చేలాగా, ఇన్ఫ్లేషన్ని తట్టుకునేలాగా వారికి మంచిగా జీతాలని పెట్టాలి. సో దాన్ని బట్టి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ బేస్ అయి ఉంటుంది. అలానే అధికంగా భారం పడకూడదు. సో కేంద్రం ప్రభుత్వం మీద పడే ఈ ఐ లక్ష యాభై వేల కోట్ల నుండి రెండు లక్షల కోట్ల భారం అనేది ఎటువంటి గవర్నమెంట్ చేంజెస్కి దారితీయకూడదు. అంటే ఎటువంటి ప్రాజెక్ట్స్ కట్టడంలో కానీ లేదా వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడంలో కానీ వీటి మీద భారం పడకూడదు. అలా పడకుండా మరియు ఉద్యోగులు ఇబ్బంది పడకుండా ఒక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని అయితే వీళ్ళు ఈ త్రీ మెంబర్ కమిటీ అనేది రంజనా దేశాయ్ గారి చైర్మన్గా ఉన్న కమిటీ అనేది రిఫర్ చేస్తుంది. సో అది వన్ పాయింట్ నైన్ టూ అయి ఉండొచ్చు, టూ పాయింట్ ఫైవ్ సెవెన్ అయి ఉండొచ్చు, త్రీ అయి ఉండొచ్చు. మ్యాక్సిమం టూ నుంచి త్రీ మధ్యలోనే ఉంటుందండి. So one point nine two అనేది మనం ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, ఎందుకంటే ఇన్ఫ్లేషన్ ఎక్కువగానే ఉంది ఈ టెన్ ఇయర్స్లో. పైగా మనకి లాస్ట్ టైం ఫిట్మెంట్ ఫ్యాక్టరీ two point five seven ఉందండి. లాస్ట్ సెవెంత్ సెంట్రల్ పే కమిషన్లోనే మనకి టూ పాయింట్ ఫైవ్ సెవెన్గా ఉంటే దానికంటే కొంచెం పెద్ద పెరగచ్చు లేదా అంతే ఉండొచ్చు అని కూడా చాలామంది చెప్తున్నారు. సో ఇన్ కేస్ అలా ఉంటే కనుక మీకు బేసిక్ పేనే నలభై ఆరు వేల నుండి యాభై నాలుగు వేల మధ్యలో మీకు అనేది రావచ్చు. ఏది ఏమైనా మీ టోటల్ శాలరీ అనేది ఖచ్చితంగా నలభై వేలకైతే తగ్గదండి ఈసారి.
సో మినిమంలో మినిమం నలభై వేలకి తగ్గదు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. లెవెల్ వన్నే నేను చెప్తుంది. అదే సీజీఎల్ లాంటి ఉద్యోగాలు, రైల్వేలో జూనియర్ ఇంజనీర్ లాంటి ఉద్యోగాలు, సో కొన్ని ఉద్యోగాలకి ప్రస్తుతమే forty six thousand basic pay ఉంది. దానికి టూ పాయింట్ ఫైవ్ సెవెన్ చేసుకోండి, ఎంత అవుతుంది? దగ్గర దగ్గరగా నైంటీ థౌజండ్ అవుతుంది వాడి బేసిక్ పేనే. సో ఈ రకంగా అయితే మనం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని కౌంట్ చేసి మన బేసిక్ పే ఎంత పెరుగుతుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో సెవెంత్ సిపిసికి ఎయిత్ సిపిసికి మధ్య మనం డిఫరెన్సెస్ చూసుకుంటే కనుక సెవెంత్ సిపిసిలో మనకి అది ఎప్పటి నుంచి ఎఫెక్ట్ వచ్చిందంటే రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి వచ్చింది. సో ఎయిత్ సిపిసి కూడా ఆ రకంగానే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి రావచ్చు అని నైంటీ పర్సెంట్ సోర్సెస్ అనేవి మనకు తెలుపుతున్నాయి. అలానే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అండి. సో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వచ్చేసి మనకి సెవెంత్ సిపిసిలో టూ పాయింట్ ఫైవ్ సెవెన్గా నిర్ణయించబడింది. సో టూ పాయింట్ ఫైవ్ సెవెన్గా నిర్ణయించాడు కాబట్టి అప్పుడు అంటే సెవెంత్ సిపిసి రాకముందు Basic Pay ఏడు వేలు. ఇప్పుడు సెవెంత్ సిపిసి ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తీసుకుంటున్న మినిమం Basic Pay పద్దెనిమిది వేలు. So fitment factor two point five seven అవగా సో ఇప్పుడు ఎయిత్ సిపిసిలో పద్దెనిమిది వేలు Basic Pay తీసుకుంటున్నారు. ఇందాక చెప్పినట్టుగానే వన్ పాయింట్ నైన్ టూ అనేది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితే ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు, అదే త్రీ పర్సెంట్ అయితే యాభై నాలుగు వేలు. సో ఆ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఈ మధ్యలో ఏ ఎక్కడైనా ఉండొచ్చని మనం మూడు ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్పుకున్నాం. సో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఆ విధంగా ఉంటుంది. సో డియర్నెస్ అలయన్స్ అండి రీసెట్ అయిపోతుంది జీరో పర్సెంట్కి. సో మీకు డిఎన్ఎస్ అలయన్స్ అంటే కరువు భృత్యం. సో ఇది జీరో పర్సెంట్కి రీసెట్ అయిపోయి క్రమంగా అది పెరుగుతూ ఉంటుంది. సో అది హైయెస్ట్ పాయింట్ రీచ్ అయ్యే టైంకి మళ్ళీ కొత్త సిపిసి అనేది వస్తుంది. అంటే టెన్ ఇయర్స్ మళ్ళీ twenty two thousand thirty six టైంకి మనకి డిఎన్ఎస్ అలయన్స్ హైయెస్ట్కి రీచ్ అయిపోయి జీరో అయిపోతుంది. సో అదండి. Next house rent allowance seventh C P C ప్రకారం అయితే మనకి eight percent twenty four percent ఉంది. సో అదేంటి eight percent twenty four percent అంటే అండి, సో మనకి సిటీస్ అనేవి మనకు ఉద్యోగ ఉద్యోగాలు అనేవి లొకేషన్ రకరకాల ప్లేసెస్లో వేస్తారు. సో ఒక్కొక్క లొకేషన్కి ఒక్కొక్క హౌస్ రెంట్ అలయన్స్ అనేది ఉంటుంది. చాలామందికి తెలుసు ఇది, కానీ ఒకసారి మళ్ళీ డిస్కస్ చేద్దాం. So type A city, grade one cities, grade two cities, grade three సిటీస్గా, అంటే tier one, tier two, tier three సిటీస్గా మనం సిటీస్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ డివైడ్ చేస్తుందండి. సో టైర్ వన్ సిటీస్ ఏంటి అంటే మెట్రోపాలిటన్ సిటీస్ అండి. సో దేశంలో ఏవైతే మెట్రోపాలిటన్ సిటీస్ ఉన్నాయో ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, సో ఇలాంటి సిటీస్ అన్ని ఏవైతే మెట్రోపాలిటన్ సిటీస్ ఉన్నాయో వాటిలో గ్రేడ్ వన్ అండి, అంటే టైర్ వన్ సిటీస్గా లెక్కిస్తాం. వాటికి హైయెస్ట్గా ట్వంటీ ఫోర్ పర్సెంట్ అనేది హౌస్ రెంట్ అలయన్స్ ఉంటుంది. So grade two, tier two సిటీస్కి అంటే లైక్ విజయవాడ కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, లేకపోతే గుంటూరు కానివ్వండి, ఇలాంటివి ఇలాంటి టైర్ టూ సిటీస్ అన్నిటికి కూడా మనకి శాలరీ హౌస్ రెంట్ అలయన్స్ అనేది ట్వంటీ ఫోర్ పర్సెంట్కి కొంచెం తక్కువగా ఉంటుంది, ఎయిటీన్ పర్సెంట్ అరౌండ్ ఉంటుంది. సో అదే టైర్ త్రీ సిటీస్ అంటే ఇంకా విలేజెస్ కానివ్వండి, అప్పుడప్పుడు డెవలప్ అవుతున్న మన నగర పంచాయతీస్ కానివ్వండి, సో వీటికి అనేది టైర్ త్రీ సిటీస్గా టైర్ త్రీ సిటీస్గా మనం అయితే వీటిని కేటగరైజ్ చేస్తారు. సో వాళ్ళకైతే ఎయిట్ పర్సెంట్ ఉంది, ఏది సెవెంత్ సిపిసి ప్రకారం. అదే ఎయిత్ సిపిసి ప్రకారం అయితే కనుక అది పెరుగుతుంది. సో టెన్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్కి అయితే పెరగటానికి ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. సో సపోజ్ ఇప్పుడు థర్టీ పర్సెంట్ అయిపోయింది అనుకోండి, హైదరాబాద్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వారికి ఆల్రెడీ Basic Pay వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌసండ్ అనుకుందాం. So two point five seven expect చేసా లాస్ట్ టైంలానే. ఫార్టీ సిక్స్ థౌసండ్లో మళ్ళీ థర్టీ పర్సెంట్ అనేది వాళ్ళకి హౌస్ రెంట్ అలయన్స్గా వస్తుంది. సో అప్పుడు ఎంత అవుతుందండి మినిమంలో మీకు దగ్గర దగ్గరగా ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అక్కడే దాటిపోతుంది, సిక్స్టీ థౌసండ్ దాకా అక్కడే వస్తుంది. ఇతర అంటే డిపార్ట్మెంట్కి సంబంధించి ఇతర అలయన్సెస్, ఆ డిపార్ట్మెంట్ ఇతర అలయన్సెస్ ఏమన్నా ఇస్తే కనుక వాటన్నిటిని కలుపుకొని ఇంకా శాలరీ ఇంకా చాలా ఎక్కువగానే ఉంటుంది. సో ఆ రకంగా అయితే మనకి హౌస్ రెంట్ అలయన్స్ అనేది ఈ రకంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఎయిత్ సిపిసిలో. అలానే level one, so basic pay level one mini అంటే లెవెల్ వన్ అంటే మినిమం Basic Pay ఎంటీఎస్ ఉద్యోగులకి. సో సెవెంత్ సిపిసి ప్రకారం పద్దెనిమిది వేలు అంటే ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలకు వచ్చిందని మనం అయితే ఇందాక చెప్పుకున్నాం. అదేవిధంగా ఇప్పుడైతే ఎయిత్ సిపిసి ప్రకారం so one point nine two కనుక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ తీస్తే ఇది ఈ శాలరీ ఉంటుందని, అదే two point five seven so last time లానే కనుక అంటే సెవెంత్ సిపిసి ప్రకారమే లానే అదే స్టాగ్నెట్గా ఉంటే కనుక ఫార్టీ సిక్స్ థౌసండ్ అని, అదే త్రీ పర్సెంట్ అయితే కనుక ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ అని మనం చెప్పుకున్నాం. సో ఈ రేంజ్లో ఉంటుందండి, మనం ఒక ఫిగర్ అనేది చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఈ రేంజ్లోనే Basic Pay అనేది ఉంటుంది. ఎందుకంటే మల్టిపుల్ సోర్సెస్ అనేవి ఈ రేంజ్లో ఉంటాయని చెప్తున్నాయి. సో పెన్షన్ అండి, సో పెన్షనర్స్ కూడా ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ ఉన్నారో సెవెంత్ సిపిసి ప్రకారం అయితే లాస్ట్ డ్రా చేసిన పేలో ఫిఫ్టీ పర్సెంట్ అనేది వారికి పెన్షన్గా వస్తుంది. సో వాళ్ళు రిటైర్ అయ్యేటప్పుడు సపోజ్ రిటైర్ అయ్యేటప్పుడు ఒక ఉద్యోగి లక్ష రూపాయలు తీసుకున్నాడు అనుకుందాం అండి. సో వాళ్ళకి పెన్షన్ ఎంత వస్తుంది? యాభై వేలు వస్తుంది అంతే కదండి. Fifty percent of the last draw pay అంటే యాభై వేలు అనేది వస్తుంది. సో ఇప్పుడు ఎయిత్ సిపిసి ప్రకారం ఏం చేస్తున్నా అంటే ఏం చేయొచ్చు అంటే దాన్ని కంటిన్యూ చేయొచ్చు, అదే fifty percent of the last డ్రాని continue చేయొచ్చు, లేదా ఇంకొన్ని సవరణలు ఏదైతే ఏమైనా తీసుకురావచ్చు. ఎందుకంటే ప్రతి సిపిసిలో అంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రతి సిపిసిని కనుక మనం చూసుకుంటే ఒక్కొక్క సిపిసిలో మార్పులు చేసుకుంటూ వచ్చారు. సో సిక్స్త్ సిపిసిలో ఫిట్మెంట్, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది సిక్స్త్ పే కమిషన్లో అనేది మనకి దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
సో గ్రేడ్ పే కానివ్వండి, పే బ్యాండ్ కానివ్వండి, ఇవన్నీ ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ సిపిసిఎస్లో మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఎయిత్ సిపిసిలో కూడా ఏమన్నా కొత్తగా ఇంట్రడ్యూస్ చేయొచ్చు, మనం చెప్పలేం. సో మనకి కంప్లీట్ రిపోర్ట్ వస్తే కానీ మనం దాని మీద ఒక ఐడియా రాలేం. కానీ Basic Pay అనేది ఖచ్చితంగా ఈ రేంజ్లో అయితే, ఈ చెప్పిన రేంజ్లో అయితే ఉంటుంది. సో మీరు ఆశ్చర్యపోతారు, మనకి స్వతంత్రం వచ్చినప్పుడు బేసిక్ శాలరీ ఎంత అంటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. సో ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనేది ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఒక గవర్నమెంట్ ఉద్యోగికి ఉన్న మినిమం Basic Pay. So ఆ Basic Pay నుంచి చూడండి, ఇప్పుడు ఎయిటీన్ థౌజండ్ Basic Pay తీసుకున్నాం. అఫ్కోర్స్ ఇన్ఫ్లేషన్ ఇవన్నీ పెరిగాయి, బట్ ఇది అనేది చాలా డ్రాస్టిక్గా పెరిగింది. సో పే కమిషన్ అనేది ఉద్యోగుల యొక్క ఉద్యోగులకి మంచి చేయడానికే పే కమిషన్ జనరల్గా ఇస్తారు. సో హయ్యెస్ట్ పే అండి. సో సెవెంత్ సిపిసిలో హయ్యెస్ట్ Basic Pay ఎవరు తీసుకుంటున్నారు అంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు Basic Pay రెండు లక్షల యాభై వేలు తీసుకుంటున్నారు. సో గవర్నమెంట్లో ఎవరైతే హయ్యెస్ట్ పోస్ట్ ఉంటుందో వాళ్ళు తీసుకుంటారు. జనరల్గా గవర్నమెంట్లో క్యాబినెట్ సెక్రటరీ అనేది, సెంట్రల్ క్యాబినెట్ సెక్రటరీ అనేది హయ్యెస్ట్ పోస్ట్ అండి. ఇంకా అంతకంటే పైకి వెళ్ళలేం. సో ఇంకా అంతకంటే పైన పోస్టులు ఉన్నా కూడా అవన్నీ కూడా మనకి రిటైర్ అయిన తర్వాత ఆనరబుల్గా తీసుకునే పోస్టులు. లైక్ ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ గారు చూడండి చూడండి ఆయన రిటైర్ అయ్యారు ఆల్రెడీ, కానీ ఆనరరీ పొజిషన్లో ఆయన ఇంకా గవర్నమెంట్కి సర్వీస్ చేస్తూ ఉన్నారు. So two lakh fifty thousand అనేది మనకి క్యాబినెట్ సెక్రటరీ గారు ప్రస్తుతం సెవెంత్ సిపిసి ప్రకారం హైయెస్ట్ పే తీసుకుంటున్నారు. రేపు ఎయిత్ సిపిసి ప్రకారం అది మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షలు అవ్వచ్చు అని కూడా మనకి తెలుస్తుంది. సో బేసిక్ పేనే నాలుగు లక్షలు అండి. సో ఊహించండి. అదే ఈ కొన్ని యూజీసీ కింద పనిచేసే కొన్ని సంస్థలకు కూడా, అంటే కొన్ని యూనివర్సిటీ ప్రొఫెసర్లకు కూడా దగ్గర దగ్గరగా శాలరీస్ అంతే ఉంటాయండి. సో వాళ్ళకైతే చాలా ఎక్కువ ఉంటాయి ఇంకా. సో ఈ రకంగా మనకి సెవెంత్ సిపిసికి ఎయిత్ సిపిసికి డిఫరెన్సెస్ చూసుకున్నాము. సో ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, సో ఎటు మనకి ఎయిత్ సిపిసి వస్తుంది. సో ఎయిత్ సిపిసిలో మన బేసిక్ పేనే ముప్పై నాలుగు వేల నుంచి యాభై నాలుగు వేల వరకు వెళ్తుందని చెప్తున్నాం. సో ఒకసారి ఊహించుకోండి, మనకి కార్పొరేట్లో ఎంత శాలరీస్ వస్తున్నాయి, ఆ శాలరీకి మనం ఎంత కష్టపడుతున్నాము అండ్ అది ఎంత స్టెబిలిటీ. సో ఎవరైతే గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి బూస్ట్ అండి. సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి కోర్టు కేసులు గట్రా అనేవి చాలా తక్కువగా ఉంటాయి స్టేట్ గవర్నమెంట్స్తో కంపేర్ చేసుకుంటే. హిస్టరీ చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్కి అనేవి తక్కువగా ఉంటాయి. అఫ్కోర్స్ వాటికి కాంపిటీషన్ హెవీగా ఉంటుంది అండ్ టైం హెవీగా తీసుకుంటుంది, బట్ వర్త్ అండి. సో మీరు చేయాల్సింది ఏంటంటే R R B N T P C graduate notification release అయింది అండ్ నవంబర్ ట్వంటీ ఎయిత్న దాని లాస్ట్ డేట్ అనుకుంటానండి యాక్చువల్గా, కానీ దాన్ని ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా మనకి ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. సో ఇంకా టైం ఉంది, ఎవరైనా అప్లై చేసుకోతే చేసుకోండి, ప్రిపేర్ అవ్వండి. సో ఎందుకంటే మీకు కనీసంలో కనీసం ఎంటీఎస్ పే వచ్చినా కూడా ఎంటీఎస్ జాబ్ వచ్చినా కూడా మీ శాలరీ అనేది Basic Pay అనేది థర్టీ ఫోర్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ వరకు మధ్యలో ఉంటుంది. Basic Pay అనేది మీ కంప్లీట్ అలయన్సెస్ కలుపుకొని మీకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ప్లస్ వస్తుంది రేపు ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి. సో ఎవరైతే ఇంకా అప్లై చేయలేదో అప్లై చేసుకోండి. సో మన ఛానల్లో వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ పెట్టాం. ఆర్ఆర్బీ జేఈ జూనియర్ ఇంజనీర్ కూడా డిసెంబర్ పది వరకు ఉంది. ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా ఎంటీఎస్, సో ఇది కూడా ఎంటీఎస్ అండి. ఎంటీఎస్కి Basic Pay మనం చెప్పుకున్నాం. సో ఇంటెలిజెన్స్ బ్యూరోకి కూడా మనకి డిసెంబర్ ఫోర్టీన్త్ వరకు కూడా అప్లికేషన్ అయితే ఉంది. కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సంఘటన, దాంట్లో కూడా కొన్ని పోస్టులు ఎంటీఎస్ పోస్టులు ఉన్నాయి. నవోదయ నవోదయాలో కూడా మనకి పోస్టులు ఉన్నాయి, ఎల్డీసీ ఎంటీఎస్ పోస్టులు ఉన్నాయి. సో అది కూడా డిసెంబర్ ఫోర్త్ వరకు ఉంది. సో ఎవరైతే ఇంకా చూడలేదో మన ఛానల్లోకి వెళ్ళి నోటిఫికేషన్స్ అయితే ఖచ్చితంగా చూసి అప్లై చేయండి అండి. సో మీకు ఇది ఈ ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మీకు ఒక బూస్ట్లా ఉంటుందండి. సో శాలరీస్ పెరుగుతున్నాయంటే ఖచ్చితంగా మనం హార్డ్ వర్క్ చేసి చదివితే కనుక మంచి పెయిన్ అనేది ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. సో ఖచ్చితంగా ఇవన్నీ అప్లై చేయండి అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి అండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా అందరికీ రిప్లై అయితే ఇవ్వటం జరుగుతుంది. సో వీడియోని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలామంది అనేది వ్యూస్ చూసి వెళ్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. సో ప్లీజ్ do subscribe అండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలు చేయడానికి మాకు చాలా టైం అనేది పడుతుంది. మల్టిపుల్ సోర్సెస్ నుంచి మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని ఒక ప్రెజెంటేషన్ తయారు చేసి మీకు explained చేస్తున్నాం అంటే మేము మీకు ఏదైనా ఒక మంచి చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాం. సో ఖచ్చితంగా మీరు కనుక మాకు సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మా నుంచి ఫ్యూచర్లో ఇలాంటి వీడియోస్ కానివ్వండి, అప్డేట్స్ కానివ్వండి, నోటిఫికేషన్స్ కానివ్వండి, జీకే క్లాసెస్ కానివ్వండి, లేదా కరెంట్ అఫైర్స్ క్లాసెస్ కానివ్వండి, ఇవన్నీ అయితే మీకు రావాలంటే ఖచ్చితంగా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి అండి. So like, share and subscribe చేయండి. So thank you for watching the video అండి. Have a good day.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KOTI SIR EDUGUIDE ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.